వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యుర్నమామ్యహం.
ఓం అందరూ కూడా మంత్రం చెప్తున్నప్పుడు మంత్రానికి అనుగుణంగా, అంటే స్వామిని ఆనందపరుస్తున్నారు ఎవరు? మనమందరం దేవతా గణంలో. ఎప్పుడైనా సరే భగవంతుణ్ణి కీర్తిస్తూ ఉంటే దేవతలందరూ కూడా అక్కడ ఏదో ఒక దాంట్లోకి వచ్చి దూరిపోయి ఉంటారు. అర్థమైందా? ఒక భాగవతం చెప్తున్నా స్వామిని ఎక్కడ ఎవరు కీర్తిస్తున్నా, రామాయణం జరుగుతున్నా, భాగవతం జరుగుతున్నా, ఇలాంటి యజ్ఞ ఆరాధనలో ఏవి గొప్ప గొప్ప కార్యాలు ఎక్కడ జరుగుతున్నా సరే ఆ స్వామి యొక్క కార్యాన్ని మేము చేయలేము. మాకు వాళ్ళకి అక్కడ స్థానం లేదు, వాళ్ళకి చేయాల్సిన అవసరము లేదు. ఇవన్నీ చేసి ఉన్నారు కాబట్టే వాళ్ళు ఆ పదవిని పొంది ఈ కార్యము చేయలేకపోతున్నారు. అరే ఈ కార్యం మనకు చేయలేక వాళ్ళు చేస్తున్నారు కదా, వాళ్ళు చేసేటువంటి సమయంలో మనం అక్కడ ఉండిపోదాము. అక్కడ ఎక్కడ ఉంటారు, ఎవడి దాంట్లో ఒక దాంట్లో ఉండి మనము ఈ కార్యాన్ని సత్కరిద్దాం. మంత్రానికి అనుగుణంగా కరతాళాలను కొడుతూ, మంత్రానికి అనుగుణంగా మేళాన్ని కొడుతూ లోపల ఉండేటువంటి యజ్ఞ నారసింహస్వామిని ఆనందపరుద్దాం. పరుద్దామా? పరుద్దాం. జై బోల్ లక్ష్మీ నారసింహ భగవాన్ కే. సహస్ర భాస్కర స్ఫుర ప్రభాక్ష దుర్నిరీక్షణం ప్రభగ్న ఘోర
ఓం శ్రౌం నారసింహాయ స్వాహా నారసింహాయ ఇదం.
సహస్ర భాస్కర స్ఫుర ప్రభాక్ష దుర్నిరీక్షణం ప్రభగ్న ఘోర వృత్తిరన్య కశ్చ పూర్వకర్తల అధస్రజాండకర్పర ప్రభిన్న రౌద్ర గర్జన ఉదగ్ర నిగ్రహగ్రహోగ్ర విగ్రహాకృతిం భజే.
ఓం శ్రౌం నారసింహాయ స్వాహా నారసింహాయ ఇదం.
స్వయం భుజం భజం భజం ప్రముఖ్య దివ్య సంభ్రమం విజృంభమత్య దుర్గదోత్ర దైత్య కుంభ కుంభిన అనర్గళట్టహాంత నిస్పృహార్గటి గుణాత్మని యుగాంతకాంతమత్యుదాంత ధిత్యుతాంతకం భజే.
ఓం శ్రౌం నారసింహాయ స్వాహా నారసింహాయ ఇదం.
స్వయం భుజం భజం భజం ప్రముఖ్య దివ్య సంభ్రమం విజృంభమత్య దుర్గదోత్ర దైత్య కుంభ కుంభిన అనర్గళాంతహాంత నిస్పృహార్గటి గదాత్మని యుగాంతకాంతమత్యుదాంత ధిత్యుతాంతకం భజే.
ఓం శ్రౌం నారసింహాయ స్వాహా నారసింహాయ ఇదం.
జగజ్జల జగజ్జల ధగద్ధ దరిద్రదేవి దుష్టి దుష్టి దుఃఖ దుర్బరం హర నవగ్రహోప మృత్యురోగ మాతృరోగ నిగ్రహ పరౌషధాది మంత్ర యంత్ర తంత్ర కృత్రిమమ్మణ అకాల మృత్యు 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 ఉగ్రమూర్తి నంబదే.
ఓం శ్రౌం నారసింహాయ స్వాహా నారసింహాయ ఇదం.
దరిద్రదేవి దుష్టి దుష్టి దుఃఖ దుర్బరం హర నవగ్రహోప మృత్యురోగ మాతృరోగ మృత్యుమ అకాల మృత్యు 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 ఉగ్రమూర్తి నంబదే.
ఓం శ్రౌం నారసింహాయ స్వాహ మహానారసింహాయ ఇదం.
జయత్వక్ర విక్రమ క్రమ క్రమ క్రియాహర పురసహస్ర విస్ఫులింగ భాస్కర ప్రవక్రద ధగ ధగ ధగల్ల సద్మహద్రమన్ సుదర్శన మతేవ విశ్వకృద్ధ రూప కృపా నృసింహ రక్షమా.
ఓం శ్రౌం నారసింహాయ స్వాహ మహానారసింహాయ ఇదం.
విపక్ష పక్ష రాక్షసాక్ష మాక్ష రోక్ష వీక్షణ సదాక్షయ కృపాకటాక్ష లక్ష్మి లక్ష్మి వక్రద విచక్షణ విలక్షణ పరీక్షణ పరీక్షణ పరీక్ష దీక్ష రక్ష శిక్ష సాక్షి రక్షమం భజే.
ఓం శ్రౌం నారసింహాయ స్వాహ మహానారసింహాయ ఇదం.
అపూర్వ శౌర్య ధైర్య వీర్య దుర్నివార్య దుర్గమ కార్యకృత నార్య గర్య పర్వ సత్రహర్య సుపర్య వర్య వర్మిణ సదార్య కార్యభార ఉదుద్ధార వర్యణం భజే.
ఓం శ్రౌం నారసింహాయ స్వాహ మహానారసింహాయ ఇదం.
ప్రపత్తినాథనాభన విపన్నన ప్రదక్షిణ నతాననాంగ భంగనస్తు భర్గద అశ్రుపూర రత్రుపూర భక్తి పారవశ్యద సకృత్యాచరద్ధవత్కృపాకృ సింహ రక్షమా.
ఓం శ్రౌం నారసింహాయ స్వాహ మహానారసింహాయ ఇదం.
విపక్ష పక్ష రాక్షసాక్ష వాక్ష వృక్ష వీక్షణ సదాక్షయ కృపాకటాక్ష లక్ష్మ లక్ష్మి భక్త విచక్షణ విలక్షణ పరీక్షణ పరీక్షణ పరీక్ష దీక్ష రక్ష శిక్ష సాక్షి రక్షమం భజే.
ఓం శ్రౌం నారసింహాయ స్వాహ మహానారసింహాయ ఇదం.
కరాళవక్త్ర కర్కశోగ్రముజ్వలం సముద్బలం ముఠారకుంగ కుంగతోమరంకుశ నఖాయుధ మహద్భయోధ భగ్న సంచలచ్చటాచటాలక జగాత్రమూర్ఛితాట్టహాస చక్రవర్తినం భజే.
ఓం
మంత్రమూర్ఛితాట్టహాస చక్రవర్తినం భజే.
ఓం శ్రౌం నారసింహాయ స్వాహ మహానారసింహాయ ఇదం.
నవగ్రహోపమృత్యుగండ వాస్తురోగ వృశ్చికాగ్ని బాణవాగ్నికాననాగ్ని శత్రుగండ ప్రవాహ దుష్కర ప్రమోద దుష్ప్రమాద సంచరత్ర సింహ రక్షమా.
ఓం శ్రౌం నారసింహాయ స్వాహ మహానారసింహాయ ఇదం.
ఓం క్షౌం నారసింహాయ స్వాహ.
మహానారసింహాయ ఇదం. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం
సింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యుర్నమామ్యహం.
ఓం శ్రౌం నారసింహాయ స్వాహ మహానారసింహాయ ఇదం.
శ్రీరమాకుచాబ్జకోర కుంకుమాగ్నిపూరసం పావనాగ్నిసారసం సదా దయా సుధారసం బృంద శుభ్ర శారదారవింద చంద్ర సుందర సింహశైల మందిర నృసింహదేవమాశ్రయే.
ఓం శ్రౌం నారసింహాయ స్వాహ మహానారసింహాయ
ధారిణి వధూమణి గృహీత పాద పల్లవ నందగోష్ఠ పల్లవి సతీ మనోజ్ఞ వల్లభ మాయినాం విశారదాం భవాంబురాశి పారద సింహశైల మందిర నృసింహదేవ మాశ్రయే.
ఓం శ్రౌం నారసింహాయ స్వాహా మహానారసింహాయ ఇదం.
సంచలత్సటాజటా వినూత్న మేఘ కుండల భైరవార భక్తహాస భేదితం విగోదర కుంద శుభ్ర శారదారవింద చంద్ర సుందర సింహశైల మందిర నృసింహదేవ మాశ్రయే.
ఓం శ్రౌం నారసింహాయ స్వాహా మహానారసింహాయ ఇదం.
శాకిని పిశాచఘోర ధాకిని భయంకర బ్రహ్మరాక్ష సన్మయక్ష్మ మంకర శివంకర దేవతా సుహృత్తమాదివాకర సుధాకర సింహశైల మందిర నృసింహదేవ మాశ్రయే.
ఓం శ్రౌం నారసింహాయ స్వాహా మహానారసింహాయ ఇదం.
మోహతాపహారిణం గదాంగదాంగధారిణం శ్రీమనో విహారిణం వినిర్వచో విహారిణం దానవేంద్ర వైరిణం తపోధనేష్టకారిణం సింహశైల మందిర నృసింహదేవ మాశ్రయే.
ఓం శ్రౌం నారసింహాయ స్వాహా మహానారసింహాయ ఇదం.
మత్స్యకూర్మ ఘోర నారసింహ వామనాకృతి భార్గవ రఘుత్వః ప్రలంబకంబురాపహ బుద్ధకల్కి విగ్రహ జగద్విరుద్ధ నిగ్రహ సింహశైల మందిర నృసింహదేవ మాశ్రయే.
ఓం శ్రౌం నారసింహాయ స్వాహా మహానారసింహాయ ఇదం.
పారిజాత పుష్పమాలికాని వర్ధకందర పారిజాత బంధుకోటి తేజ సంవిరాజసం కర్మ బంధితోరకం భుజాపి పన్నివారకం సింహశైల మందిర నృసింహదేవ మాశ్రయే.
ఓం శ్రౌం నారసింహాయ స్వాహా మహానారసింహాయ ఇదం.
రామ సత్య విప్రణీతమేతదష్టకం శివ దేవసార సంగ్రహం మజోద్బాలకాంతకం జల్పదాం నిరంతరం మహోగ్రపాతకాంతకం సింహశైల మందిర నృసింహదేవ మాశ్రయే. సింహశైల మందిర నృసింహదేవ మాశ్రయే. సింహశైల మందిర నృసింహదేవ
మాశ్రయే. ఓం శ్రౌం నారసింహాయ స్వాహా మహానారసింహాయ ఇదం.
ఓం శ్రౌం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం
భీషణం భద్రం మృత్యోర్మృత్యుర్నమామ్యహం. ఓం శ్రౌం నారసింహాయ స్వాహా మహానారసింహాయ ఇదం.
కమల భవాండగదాహ పరిభ్రమదుత్కటదుచ్ఛలితాంగ్రియుగం హలకులిశాంకుశ కుంతప.
అంకుశతోమర సదృశ తీక్ష్ణనగం జ్వలిత మహోజ్వల రత్నగణ స్ఫురదగ్రహ నిగ్రహ ముగ్రముఖం జయ జయ యాదగిరే శిఖరాగ్ర గుహాంతరవర్తి నృసింహ విభువ.
ఓం క్షౌం నారసింహాయ స్వాహ నారసింహాయ ఇదం.
కమల భవాండకటాహ పరిభ్రమదుత్కటదుచ్చరితాంగ్రియుగం హలకులిశాంకుశ కుంతపరాంకుశ తోమర సదృశ తీక్ష్ణనగం జ్వలిత మహోజ్వల దగ్నగణ స్ఫురదగ్రహ నిగ్రహ ముగ్రముఖం జయ జయ యాదగిరే శిఖరాగ్ర గుహాంతరవర్తి నృసింహ విభువ.
ఓం శ్రౌం నారసింహాయ స్వాహ మహానారసింహాయ ఇదం.
కమల భవాండకటాహ పరిభ్రమదుత్కటదుచ్చలితాంగ్రియుగం కమల భవాండకటాహ పరిభ్రమదుత్కటదుచ్చలితాంగ్రియుగం హలకులిశాంకుశ కుంతపరాంకుశ తోమర సదృశ తీక్ష్ణనగం జ్వలిత మహోజ్వల దగ్నగణ స్ఫురగ్రహ నిగ్రహ ముగ్రముఖం జయ జయ యాదగిరే శిఖరాగ్రగృహాంతరవర్తి నృసింహ విభువ.
ఓం శ్రౌం నారసింహాయ స్వాహ మహానారసింహాయ ఇదం.
ధనుజగదాహత భగ్న సభాభవనాంతరవర్తి సముత్ప్రభవం అభయ సుదర్శన శంఖముఖాయుధ తీక్ష్ణకరాగ్రనకాంశుకరం తరణి సహస్ర ప్రభాసతి సకృత తుచ్చలితోన్నత రక్తజనం జయ జయ యాదగిరే శిఖరాగ్రగుహాంతరవర్తి నృసింహ విభువ.
ఓం శ్రౌం నారసింహాయ స్వాహ మహానారసింహాయ ఇదం.
ప్రళయకృతాంత సహస్రతృణీకృత దుత్తర దుస్సహ హుంకరణం లయబడవాగ్ని ప్రతాప ప్రచండ తాపసభోత్కట దుత్తసనం పటు మహదార్పడి కర్ణపుడోత్కట దుస్సహ నిస్పృహ ధిక్కరణం జయ జయ యాదగిరే శిఖరాగ్రగుహాంతరవర్తి నృసింహ విభువ.
ఓం శ్రౌం నారసింహాయ స్వాహ మహానారసింహాయ ఇదం.
అఖిల జగద్రజనోజ్వలత్కర వక్త్ర కఠోర కరాళముఖం అణు పరమాణు బహిర్గతమంతర వ్యాప్తి నృసింహ స్వరూపమిదమ నిరుపమ ప్రాకృత దుష్కృత ధికృత సత్కృత సుకృత నిర్వాణం జయ జయ యాదగిరే శిఖరాగ్ర గుహాంతరవర్తి నృసింహ విభువ.
ఓం శ్రౌం నారసింహాయ స్వాహ మహానారసింహాయ ఇదం.
క్షరౌముగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం
మృత్యోర్మృత్యుర్నమామ్యహం. ఓం శ్రౌం నారసింహాయ స్వాహ మహానారసింహాయ ఇదం.
ఓం క్షరముగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుమృత్యుం నమామ్యహం.
ఓం శ్రౌం నారసింహాయ స్వాహ మహానారసింహాయ ఇదం.
ఓం నమో భగవతే మహాసుదర్శనాయ ఓం నమో భగవతే మహానృసింహాయ దంష్ట్రాకరాల వదనాయ కర్ణగాగ్రవిదారిత హిరణ్యకశిపోక్షస్థల జ్వాలామాల విభూషణాయ ఓం నమో భగవతే మహానృసింహాయ మమ విఘ్నాన్ సంహర సంహర హా హా he he who who హుం ఫట్ స్వాహ.
ఓం శ్రౌం నారసింహాయ స్వాహ మహానారసింహాయ ఇదం.
ఓం నమో భగవతే మహానృసింహాయ దంష్ట్రాకరాలవదనాయ కర్ణఘాగ్రవిదారిత వక్షస్థల జ్వాలా మాల విభూషణాయ మమ విఘ్నాన్ సంహర సంహర హా హా he he who who హుం ఫట్ స్వాహ.
ఓం శ్రౌం నారసింహాయ స్వాహ మహానారసింహాయ ఇదో.
ఓం నమో భగవతే శ్రీ సుదర్శనాయ మహాచక్రరాజాయ మాం రక్ష రక్ష మమ శత్రూన్ నాశయ నాశయ దర దర దారయ దారయ చింది చింది బింది బింది జ్వల జ్వల జ్వాలయ జ్వాలయ ప్రజ్వల ప్రజ్వల శిఖా ఉత్ప్రేషయోత్ప్రేషయ దహనాత్మక చట చట చాటయ చాటయ గర్జయ గర్జయ చూర్ణయ చూర్ణయ పరప్రయుక్తానాం మంత్రాణామష్టోత్తరశతం స్ఫోటయ స్ఫోటయ పరశక్తీన్ వేషయ వేషయ పరమంత్రాన్ సంహర సంహర మాం రక్ష రక్ష సహస్రార హుం ఫట్ స్వాహ.
ఓం శ్రౌం నారసింహాయ స్వాహ మహానారసింహాయ ఇదో.
ఓం నమో భగవతే మహావరాహాయ దంష్ట్రోద్ధృత విశ్వంభరాయ హిరణ్యాక్షగర్వ సర్వంగజాయ మమ విఘ్నాన్ ఛింది ఛింది ఛేదయ ఛేదయ స్వాహ.
ఓం శ్రౌం నారసింహాయ స్వాహ మహానారసింహాయ ఇదో.
ఓం నమో భగవతే మహానృసింహాయ కరణకాగ్ర దంష్ట్రాకరాలవదనాయ కరణకాగ్ర విదారిత హిరణ్యకశిపవక్షస్థల జ్వాలామాల విభూషణాయ మమ విఘ్నాన్ సంహర సంహర హా హా he he who who హుం ఫట్ స్వాహ.
ఓం శ్రౌం నారసింహాయ స్వాహ మహానారసింహాయ ఇదో.
ఓం నమో భగవతే మహాసుదర్శనాయ ఓం నమో భగవతే శ్రీ సుదర్శనాయ మహాచక్రరాజాయ మాం రక్ష రక్ష మమ శత్రూన్ నాశయ నాశయ దర దర దారయ దారయ ఛింది ఛింది బింది బింది జ్వల జ్వల జ్వాలయ జ్వాలయ శిఖా ఉత్ప్రేషయోత్ప్రేషయ యదహనాత్మక చట చట చాటయ చాటయ గర్జయ గర్జయ చూర్ణయ చూర్ణయ పరప్రయుక్తానాం మంత్రాణామష్టోత్తరశతం స్ఫోటయ స్ఫోటయ పరశక్తీన్ వేషయ వేషయ పరమంత్రాన్ సంహర సంహర మాం రక్ష రక్ష స్వాహ.
ఓం శ్రౌం నారసింహాయ స్వాహ మహానారసింహాయ ఇదో.
ఓం భూస్వాహ అగ్నయ ఇదమ వాయవ ఇదమ సూర్యాయ ఇదమ ప్రజాపతయ ఇదమ అదితేన్మగ్గుస్థాః సరస్వతేన్మగ్గుస్థాః దేవసవిత ప్రాసావి.